రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 54వ సంకీర్తన 6వ చరణము. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. హల్లెలూయా. మరి దేవుడు ఎంత గొప్పవాడో అనేటువంటి విషయం ఇక్కడ దావీదు గారు తెలియచేస్తున్నారు. దావీదు గారు మరణ ఛాయల్లో ఉన్నారు. మరి సౌలు చేత తరమబడుతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా ధైర్యం కలిగి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యొక్క గొప్పతనం ఏమిటో, దేవుడు ఎంత ఉత్తముడో, దేవుడు ఎంత యథార్థపరుడో, ఎంత నీతిపరుడో, ఎంత న్యాయపరుడో అనేటువంటి విషయం ఇక్కడ మనకు ఆయన తెలియచేస్తున్నారు. మరి నిజమే, దేవునికి ఉన్నటువంటి లక్షణాలు మనం చెప్పాలి అని మొదలు పెడితే మరి అవి మనము చెప్పజాలము. అన్ని గొప్ప లక్షణాలు ఆయన కలిగి ఉన్నటువంటి దేవుడు. ఆయన నీతి న్యాయములు కలిగి ఉన్నటువంటి దేవుడు. ఆయన ఉత్తమమైనటువంటి దేవుడు. ఉత్తమం అంటే అన్నిటికంటే మరి ప్రధానమైనటువంటిది, అన్నిటికంటే గొప్ప లక్షణము కదండి. మరి ఉత్తములు చాలా తక్కువ మంది లోకంలో మనకి కనిపిస్తూ ఉంటారు కదా. మరి దేవుని యొక్క నామము ఉత్తమమైనటువంటి నామం, అన్నిటికంటే పై నామము, గొప్ప నామము అని ఇక్కడ దావీదు గారు తెలియచేస్తున్నారు. మరి నిజమే, ఆ గొప్ప నామమును కలిగి ఉన్నాం మనం, ఆ ఉత్తమమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. మరి మనం ఏ విధంగా జీవిస్తున్నాం? మనము దావీదు గారు కలిగి ఉన్నటువంటి ధైర్యము కలిగి ఉంటున్నామా? మన ఆపదలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు అనేటువంటి విషయమును మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? లేదా మరచిపోయి మరి మనము ఇతరుల వలె, అన్యుల వలె జీవిస్తున్నామా? భయపడుతూ ఉన్నామా? చింతపడుతూ ఉన్నామా? కృంగిపోతూ ఉన్నామా? దావీదు ఇక్కడ కృంగిపోవడం లేదు, కానీ తన దేవుణ్ణి బట్టి తన కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాడు. మరి మనము కూడా దేవుని బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఆయన మనల్ని ఆదుకున్నట్టుకు సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు, మన శత్రువు నుంచి మనల్ని విడిపిస్తున్నటువంటి దేవుడు, అపవాది యొక్క చెర నుంచి మనల్ని విడిపించినటువంటి దేవుడు, మరణం అనేటువంటి భయంకరమైనటువంటి స్థితి నుంచి మనల్ని విడిపించినటువంటి మన దేవునికి మనము కృతజ్ఞతాస్తులు అనేవి చెల్లించేటువంటి వారముగా ఉండాలి. మరి కృతజ్ఞతాస్తులు చెల్లించినప్పుడు మనము మరి ఆయన చేసినటువంటి ఉపకారములు జ్ఞాపకం చేసుకుంటాం. మనము ఆయన చేసినటువంటి గొప్ప క్రియలను జ్ఞాపకం చేసుకుంటాం. మరి ఆయన ఎదుట మనము సాగిలపడి నమస్కరిస్తాం. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తులు అనేవి చెల్లించాలి. మన ఎడల చేసిన ఉపకారములకై, మన ఎడలు చేసిన అద్భుత కార్యములకై, మన ఎడలు చేసిన ఆశ్చర్య కార్యములకై మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి రుణస్థులై ఉంటాము గనక మనము దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుదాం.
ఆయన మనకు వచ్చినటువంటి ఆపదల నుంచి, మనకు వచ్చినటువంటి కీడుల నుంచి, మనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు మనల్ని విడిపించి రక్షించుటకు సమర్థుడైనటువంటి విషయమును జ్ఞాపకం ఉంచుకుంటూ నిరీక్షణతో మనకు విశ్వాస జీవితంలో ముందుకు మనం కొనసాగుదాం. అటువంటి నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని నీతిమంతులుగా మార్చి మనకు ఇవ్వనై ఉద్దేశించినటువంటి ఆ బహుమతిని మనకైనా ఇవ్వడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. కాబట్టి మన బ్రతుకులు మార్చుకుందాం, మనం దేవుని వైపు చూచుదాం, దేవుని వైపు కనిపెడదాం. ఆయన యొక్క రాజ్యం కొరకు, మరి ఆయన యొక్క మరి రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఆయన కొరకు మనం అందరం కూడా వేచి చూద్దాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, హయా నువ్వు గొప్ప దేవుడు, ఆపదలా ఆదుకునేటువంటి దేవుడు, హయా ఆదరించేటువంటి దేవుడు, ఉద్ధరించేటువంటి దేవుడు నా తండ్రి. హయా నా తండ్రి, మాకు కావలసినటువంటి హయా తండ్రి నిత్య జీవం అనుగ్రహించేటువంటి దేవుడు. హయా నీ వంటి వారు ఒక్కరును కూడా లేరు. నువ్వు మాకు ఎడల జరిగిస్తున్న ప్రతి కార్యమునికై మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. నీ నామము గొప్పది, మీరు గొప్పవారు. ఆయన తండ్రి నా ప్రభావ, మమ్మల్ని రక్షించినందుకు మీకు స్తోత్రాలు తెలియచేసుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.